ప్రస్తుతం మనం జర్నలిస్టుల కోసం నిర్మించినటువంటి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, ఈ సంబంధించిన దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. బి బి బ్లాక్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం చూసుకోవచ్చు, మీకు ఇక్కడ ఎంట్రన్స్లోనే ఏదైతే ఈ రూమ్స్కి సంబంధించి డోర్స్ కానివ్వండి ఇవన్నీ పగిలిపోయి ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే బీర్ బాటిల్స్ ఇవి చూడొచ్చు మీరు. ఇప్పుడనే కాదు, గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పుకొచ్చినాము, చాలా వీడియోస్ చేసినాము. డబల్ బెడ్రూమ్ ఇల్లు అనేది కట్టి ఉన్నారు, నిరుపయోగంగా ఉన్నాయి. జర్నలిస్టులు అనే కాదు, నిరుపేదలైన అర్హులైన పేదలకు కూడా ఇప్పటి వరకు కూడా కట్టి ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పటికి కూడా ఇవ్వలేదు. గత ప్రభుత్వం తప్పు చేసింది సరే, ఇప్పుడు ప్రభుత్వం ఈ కట్టున్న వాటినైనా ఇవ్వాలి కదా. ఏదన్నా అంటే ఇంకా ఇస్తున్నాము ఇందిరమ్మ ఇల్లు అది ఇది అని చెప్తున్నారు. అయితే జర్నలిస్టులు చెప్పినట్టుగా గతంలో కేటీఆర్ వచ్చినప్పుడు ఇక్కడ ఒక పది మందికి ఆరుగురు నుంచి పది మంది వరకు గృహప్రవేశం చేపించి నామినల్గా ఆ రోజు వెళ్ళిపోయారు తప్ప వీళ్ళకి ఏదైతే ఇంటికి సంబంధించి పత్రాలు కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఆ రోజు ఇక్కడ గృహప్రవేశాలు కూడా చేయడం జరిగింది ఇక్కడ, కానీ వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళడానికి నోచుకోలేదు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇరుడు అనేది ఇక్కడ స్విచ్ బోర్డులు పెట్టడం జరిగింది, అవి కూడా పాడైపోయినాయి. ఈ కిటికీలు అన్నది కూడా అసలు ఏం లేదు, ఇక్కడ మొత్తం అంతా కూడా శిథిల వ్యవస్థకు చేరుకుంది. ఎక్కడికక్కడ నిరుపయోగంగా వీళ్ళు నిర్మించిన ఏ రూమ్ కానివ్వండి, ఏ ఇల్లు కానివ్వండి, అసలు పైన ఈవెన్ వాటర్ ట్యాంకులు కూడా పనిచేయట్లేదు. ఇంత ఖర్చు పెట్టి పది కోట్ల పైన ఖర్చు పెట్టినటువంటి గవర్నమెంట్ ఇవి వీళ్ళకి అప్పచెప్పకుండా ఇటు ఎవరైతే అర్హులైన జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళకి అందలేదు. అలానే ఇలాంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పేదల కోసం నిర్మించారో అవి కూడా పేదలు ఎవరికి ఇవ్వలేదు, ఇప్పటికీ అట్లనే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒకవేళ ఇది మళ్ళీ మొత్తం అంతా కూడా బాగు చేసి వీళ్ళకి ఇవ్వాలన్నా కానీ మినిమం ఒక్కొక్క రూమ్కి లక్ష రూపాయలు, దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఖర్చు పెడితే కానీ ఇవన్నీ అన్నీ కూడా మళ్ళీ బాగుపడవు. ఆల్రెడీ పది కోట్లు వెచ్చించారు, మళ్ళీ దీనికోసం మళ్ళీ వేరేగా పెట్టాలన్నమాట. ఇదంతా మనం చూడొచ్చు ఎంత పాడుపడినాయి ఒక్కొక్కటి. ఎన్ ఎప్పుడో గృహప్రవేశం చేసి వాళ్ళకి అప్పచెప్పాల్సిన ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. ఈ ఇల్లు కనుక అర్హులైన జర్నలిస్ట్కి, సీనియర్ జర్నలిస్టులకి, వర్కింగ్ జర్నలిస్టులకి ఇచ్చి ఉంటే ఎంతోమంది జర్నలిజంలో కానివ్వండి, న్యూస్లు చదివే వాళ్ళు కానివ్వండి, లేకపోతే రాసేవాళ్ళు కానివ్వండి, కింద స్థాయి స్ట్రింగర్ వ్యవస్థ నుంచి మొదలెడితే జీతాలు లేక ఎంతోమంది తమ కుటుంబాలను వెళ్ళదీయలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజు కూడా వాళ్ళ పూట గడవడం కూడా కష్టమయ్యేటువంటి జర్నలిస్టులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి, అర్హులైన వారికి వర్కింగ్ జర్నలిస్టులకి ఇవ్వండి, సీనియర్లను తీసుకోండి. అయినా ఇప్పటివరకు వాళ్ళకి ఎందుకు న్యాయం చేయట్లేదు? ఒక్కరికి కూడా అర్హులైన వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? తూర్పు వరంగల్ తూర్పు జర్నలిస్ట్ అనగానే చాలామంది నిరుపేదలు ఉంటారు. ఇక వరంగల్ తూర్పే కాదు, ప్రతి ఒక్క దగ్గర కూడా జర్నలిస్ట్ అనగానే అందరికీ లక్షల్లో జీతాలు వస్తాయి, వీళ్ళకి ఏంటి అనుకోండి. కానీ నిజాయితీగా పనిచేసుకుంటూ వాళ్ళకి ఇబ్బందులకు గురయ్యి ఎవరి దగ్గరికి వెళ్ళి చేజాపకుండా ఆత్మగౌరవం కోసం దానికి కూడా పూట గడవనటువంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు మీరు అసలు? ఇక్కడ మనం చూడొచ్చు ప్రతి ఒక్కటి ఎంత నిరుపయోగంగా అయిపోయింది రూమ్ అనేది. ఏ అసలు ఏమన్నా ఉందా ఈ రూమ్ అనేది? ఇది ఒకటే కాదు, బయట కూడా ఈ రూమ్స్ అనేది ఇప్పుడు మనం కింద బి బ్లాక్లో ఉన్నాం, కానీ బయటికి వెళ్ళి చూస్తే ఇక్కడ మొత్తం అంతా కూడా అసాంఘిక కార్యక్రమాలకి ఒక అడ్డాగా నిలిచింది. కనీసం ఇటు పక్కన పెట్రోలింగ్ జరుగుతుందా? ఒకవేళ పెట్రోలింగ్ జరిగితే ఇంత అస్తవ్యస్తంగా ఇటు బీరు బాటిళ్ళు, ఈ మందు మందు బాబులకి అడ్డాగా ఎందుకు మారుతున్నాయి ఇవన్నీ? ఎక్కడ చూసినా మనం ఇక్కడనే కాదు, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి ఎటు పక్కకి వెళ్ళినా ఎటు చూసినా మొత్తం కూడా బీరు బాటిల్లో ఉంటే మీకు చూపిస్తాను నేను. అలానే ఇక్కడ నుంచి మనం చూసుకుంటే పైకి వెళ్తాం, అక్కడ వాటర్ ట్యాంకులు కూడా ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నాయి, అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. మీకు నేను చెప్పినట్టుగా అసాంఘిక కార్యక్రమాలకి తాగుబోతులకు అడ్డాగా మారుతుందని చెప్పడానికి నిదర్శనం ఇది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ప్రతి దగ్గర కూడా బీరు బాటిల్ అనేవి ఎలా పడేసి ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. అందరూ కూడా మళ్ళీ కామెంట్లు చేస్తారు వీళ్ళే, అవి కూడా తీస్తారా, వీడియోస్ చేస్తారా అంటే ఎందుకు మరి మీకు అవేర్నెస్ రావాలి కదా. ఇవన్నీ మీకు ఎవరు చెప్పాలి? ఎక్కడ ఉండే వాళ్ళందరికీ ఎలా తెలుస్తాయి? ఇక ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అర్హులైన జర్నలిస్టుల కోసం కట్టిన ఇళ్ళ దగ్గర వాళ్ళకి ఇవ్వట్లేదు. అలా అని చెప్పేసి ఇక్కడ వచ్చి మందు బాబులు తాగడానికి అడ్డాగా మారడానికి ఇవి కట్టింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఏ తుప్ప చెట్లు కానీ తుమ్మ చెట్లు కానివ్వండి, చెట్లు కానివ్వండి ఎలా మొలిసినాయి అంటే ఎంత వ్యవస్థ ఎట్లా తయారైపోయింది అన్నది మీరు చూడొచ్చు. ఎంత పది కోట్లు వెచ్చించి ఇక్కడ కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అర్హులైన వాళ్ళకి ఇవ్వట్లేదు ఇప్పటికి కూడా. ఇవన్నీ కాదు, పేద ప్రజల కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు కూడా అర్హులైన వాళ్ళకి ఇప్పటికి ఇవ్వలేదు. ఇదంతా చూసుకుంటూ పోతే ఇక్కడ కూడా మనం ఈ స్టెప్స్ ఎక్కే దగ్గర కూడా బీరు బాటిల్ బలిగి ఉన్నాయి. ఇట్లా అసాంఘిక కార్యక్రమాలకి ఇంత అడ్డాగా మారుతుంటే ఇక్కడ గుట్కాలు తిని పడేసినటువంటి ఇదంతా మనం చూసుకోవచ్చు. ఇంత పై వరకు వచ్చి జల్సా రాయలు ఇక్కడ జల్సా చేస్తుంటే పెట్రోలింగ్ జరుగుతుందా? అసలు ఇటుకెళ్ళి కన్నెత్తి చూసే వాళ్ళు ఉన్నారా అధికారులు కానీ నాయకులు కానీ ఎవరన్నా? ఎందుకు ఈ నిర్మాణాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు? గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది సరే, ఇప్పుడు ప్రభుత్వం అయినా ఇక్కడ వీళ్ళకి అర్హులైన వాళ్ళకి ఇవ్వాలి కదా, ఎవరికి ఎందుకు ఇవ్వట్లేదు అసలు? ప్రతి దగ్గర రూమ్స్ కానివ్వండి, కిటికీస్ కానివ్వండి, అన్నీ పాడైపోయి ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, చేపలు కూడా వేసుకొని ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఎవరున్నారని చేపలు వస్తున్నాయి, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, కనీసం వీటిని పట్టించుకునే నాదుడు ఉన్నాడా? ఇంత అస్తవ్యస్తంగా ఉంది ఇదంతా కూడా. ప్రతి దగ్గర చక్కగా కిచెను, హాలు, బాల్కనీ, బెడ్రూమ్స్ చక్కగా కట్టారు డబల్ బెడ్రూమ్. ఇది ప్రస్తుతం నేను ఉన్నది కిచెను, ఇది అటాచ్డ్ బాత్రూమ్, ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము, ఇది హాలు, డబల్ బెడ్రూము. ఒక పేదవాడి కల, సొంతింటి కల నెరవేరడానికి ప్రభుత్వం చేపట్టారు, ప్రతిష్టాత్మకంగా చేపట్టారు, జర్నలిస్టులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి. కానీ ఇక్కడ చూసుకుంటే నిరుపయోగంగా ఉంది, అర్హులైన వాళ్ళకి ఎవ్వరికి లేదు. ఇలా ఇక్కడ మనం చూసుకోవచ్చు, దాదాపు రెండు వందల కుటుంబాలకు పైన ఈ బ్లాక్లో మొత్తం అంతా కూడా ఇక్కడ ఉండొచ్చు.
అలాంటి చక్కటి వాతావరణాన్ని ఈరోజు నాశనం చేస్తున్నారు. జల్సా రాయిళ్ళకి తాగుబోతులకు అడ్డాగా మారిపోయింది. ఎక్కడ చూసినా చెట్లు మొలిసినాయి. అటు తా మందుబాబులు తాగుబోతుకు కానివ్వండి, ఈ గుట్కాలు తినేసి ఇక్కడ ఉంచేసినట్టు కానివ్వండి, ఇదంతా కూడా వ్యవస్థ అంతా కూడా సర్వనాశనం చేశారు ఇక్కడ. ఇప్పుడు దీన్ని మళ్ళీ మీరు రీకన్స్ట్రక్షన్ చేసి వాళ్ళకి ఇవ్వాలన్నా ఈచ్ వన్ ఒక బెడ్రూమ్కి ఒక ఇంటికి మనం కన్స్ట్రక్షన్ మళ్ళీ స్టార్ట్ చేయాలన్నా మినిమం తక్కువలో తక్కువ ఈ రోజుల్లో ఇప్పుడున్న ఖర్చులకి లక్ష రూపాయలు అవుతుంది. ఈ లెక్కన రెండు వందలకి రెండు వందల ఇళ్ళకి మీరు ఖర్చు లెక్కేయండి. అక్కడ ఇక్కడ కట్టినందుకు పది కోట్లు దుర్వినియోగం అయిపోయింది, వాళ్ళకి ఇవ్వట్లేదు. మళ్ళీ దీన్ని రీకన్స్ట్రక్షన్ చేయడానికి మళ్ళీ వెచ్చించాలి. ఇంత ప్రజాధనం ఎవరిది ఉందని, ఎవరి హక్కు, ఎవరిచ్చారు మీకు ఇది వేస్ట్ చేయడం కోసం? ప్రజలు ప్రశ్నించే తత్వం లేక, మీరు అడిగే వాళ్ళు లేక, కరెక్ట్గా ప్రాసెస్ వెళ్ళక ఇదంతా జరుగుతుంది. ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రజాధనం ఎందుకు వృధా చేస్తున్నారు? మళ్ళీ తిరిగి అది పన్నుల భారం ప్రజల మీదే పడుతుంది. ఇదంతా ఎప్పుడు అర్థం కావాలి మనకి. నేను ఒక్కదాన్నే కాదు, చాలామంది కూడా చాలా చోట్ల డబల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మాట్లాడుతూనే ఉన్నారు. ఒకవేళ మాట్లాడితే మళ్ళీ ట్యూబులు వచ్చినాయి మాట్లాడుతున్నారు, అది ఇదని మాట్లాడతారు, లేదా వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇంకేదేదో జరుగుతాయి. బట్ ఎవరెన్ని చేసినా ఎక్కడన్నా తప్పు జరుగుతుంది అన్నప్పుడు చూపించడానికి మేము సిద్ధంగా ఉంటాం. అలానే జర్నలిస్టులు ఈరోజు ఇక్కడికి వచ్చి ధర్నా చేయాల్సిన దుస్థితి, వాళ్ళే వాళ్ళకి హక్కులు కావాలని చెప్పి, తమకు కట్టిన ఇల్లు తమకు కావాలని చెప్పి వాళ్ళు పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడు ప్రభుత్వం అయినా ముందుకొచ్చి అర్హులైన వాళ్ళకి ఇప్పటికైనా ఈ ఇల్లులు అనేది అప్పచెప్పాలని కోరుకుందాం. ఒకసారి పైకి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాం.